హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్, ఒక అమ్మాయి అబ్బాయి మీద ఉన్న ప్రేమను ఆమె మాటల్లో కాకుండా ఆ చూపుల్లో, ఆ వైఖరిలో ఎలా గుర్తించాలి? ఈ లైన్ చెప్పగానే మీకు ఒక పాట గుర్తొచ్చిందా? నాకు మాత్రం గుర్తొచ్చింది. చెప్పకనే చెబుతున్నవి ఇదే ఇదే ప్రేమని. బాలుగారు చిత్రమ్మ పాడిన అద్భుతమైన పాట ఇది. బాగుంది కదా? కానీ మనం పాటల లోకంలోకి వెళ్ళాక టాపిక్ మర్చిపోవద్దు కదా. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఒక అమ్మాయి మిమ్మల్ని లవ్ చేస్తుందని చెప్పటానికి సంకేతాలు ఇవే. అబ్బాయిలు ప్రేమలో పడితే వెంటనే బయటపడిపోతారు. కానీ అమ్మాయిలైతే తన మాటల్లో కాకుండా చేతల్లో చూపుతుంది. మీరు వేసే చెత్త జోకులకు కూడా తను నవ్వుతుంది. తను మిమ్మల్ని లవ్ చేస్తుందా? సంకేతాలు ఇవే. అమ్మాయిలు లవ్ ప్రపోజ్ చేయకపోయినా వారి ప్రవర్తన బట్టి లవ్ చేస్తున్నారో లేదో తెలుసుకోవచ్చు. అబ్బాయిలు ప్రేమలో పడితే వెంటనే బయటపడిపోతారు. అదే అమ్మాయిలైతే అంత తేలిగ్గా విషయాన్ని బయటకు చెప్పరు. సిగ్గు వల్ల కావచ్చు, మరి ఏదైనా కారణం కావచ్చు. కానీ వాళ్ళు మాత్రం ప్రేమను మాటల రూపంలో ముందుగా వ్యక్తం చేయరు. తమంతట తాము లవ్ ప్రపోజ్ చేయకపోయినా వారి ప్రవర్తన బట్టి లవ్ చేస్తున్నారో లేదో తెలుసుకోవచ్చు. ఇద్దరు ఇప్పటికే మంచి మిత్రులైతే మీ గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని ప్రేమిస్తుందో లేదో తెలుసుకోండి ఇలా. అమ్మాయిలు మిమ్మల్ని ప్రేమిస్తుంటే తను మీ ముందు నిలబడినప్పుడు కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. చేతులతో ముఖం తొడుముకుంటూ, జుట్టుతో లేదా ఫోన్తో ఆడటం లాంటి పనులు చేస్తుంటుంది. మాటల మధ్యలో గమనిస్తే ఈ విషయం మీకే తెలుస్తుంది. తను మీతో పోట్లాడుతుంది, మిమ్మల్ని వదిలి ఉండలేదు, మీపై తరచూ జోకులేస్తూ ఉంటుంది. ఇద్దరి మధ్య గొడవ కామన్. తన ఫీలింగ్స్ను దాచుకోలేకపోవడం వల్ల ఇలా చేస్తుంటుంది. మీరు ఏదైనా చేస్తే మొదటిగా తనే రెస్పాండ్ అవుతుంది. ఎందుకంటే తను మీ నుంచి ప్రేమను కోరుకుంటుంది. దాన్ని బయట పెట్టలేక అలా చేతల రూపంలో చూపుతుందన్నమాట. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువగా తను మీకు ప్రాధాన్యం ఇస్తుంటుంది. తను మీ గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటుంది. తన గురించి ఆలోచించాలని కోరుకుంటుంది. మీ గురించి పూర్తిగా తెలుసుకోవాలని కోరుకుంటుంది. అమ్మా నాన్నతో మీరు ఎలా ఉంటున్నారు, ఒక్కరే ఉన్నప్పుడు ఎలా ఉంటున్నారు, ఎంతమంది అమ్మాయిలతో చనువుగా ఉంటున్నారు, మీ స్కూల్ డేస్లో ఎలాంటి ఫ్రెండ్స్ ఉండేవారు, మీకు ఏమేమి ఇష్టము, మీరు వేటిని ఇష్టంగా తింటున్నారు, ఇలా అన్ని విషయాలను తను తెలుసుకోవాలని కోరుకుంటుంది. మీతో మాట్లాడాలని అనిపించినప్పుడు కావాలని మెసేజ్లు పంపి పొరపాటున పంపానని అబద్ధం చెప్తుంది. ఫేస్బుక్లో మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తారా అని ఎదురు చూస్తుంటుంది. మీరు వేసే చెత్త జోకులకు కూడా తను నవ్వుతుంది. ఆ జోకులు మీకు కూడా నవ్వు తెప్పించవు. సాధ్యమైనంత వరకు మీ చూపు తన వైపే ఉండేలా రకరకాల తిప్పలు పడుతుంది. ఏదో ఒక రోజు మీరు ఫోన్ చేసినా ఎత్తకుండా కావాలని ఆట పట్టిస్తుంది. పార్టీలో అందరితో కలిసిపోకుండా ఒంటరిగా కూర్చుంటుంది. మీరు ఆ విషయాన్ని గుర్తించాలని, తనకు ప్రాధాన్యం ఇవ్వాలని కోరుకుంటుంది. తనతో నేరుగా మాట్లాడినప్పుడు మామూలు ఫ్రెండ్ లాగే మాట్లాడుతుంది. కానీ చాట్ చేసినప్పుడు మాత్రం రొమాంటిక్గాను మాట్లాడుతుంది.
వేరే అమ్మాయిలతో మాట్లాడినప్పుడు తను జెలస్ ఫీల్ అవుతుంది. వేరే అమ్మాయిలతో మీరు క్లోజ్గా మూవ్ అయితే ఇక అంతే, మీరు మాతో ఎందుకు మాట్లాడతారులేండి, ఫ్రెండ్స్తో మాట్లాడడానికి టైం ఉండదు లాంటి పంచులు వేస్తూ ఉంటారు. పర్సులో డబ్బులున్న ఏటీఎం దాకా వెళ్ళొద్దాం రారా అంటూ కావాలనే లాంగ్ వాక్ తీసుకెళ్తుంది. మిగతా అమ్మాయిల కంటే కాస్త భిన్నంగా తను మిమ్మల్ని చూస్తుంది. తన కళ్ళల్లో ఏదో టెన్షన్ కనిపిస్తుంది. మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా తన కళ్ళు మాత్రం మిమ్మల్ని వెతుకుతుంటాయి. మీరు తనను చూస్తుంటే తన ముఖం సిగ్గుతో ఎర్రబడుతుంది. మీరు గతంలో చెప్పిన ప్రతి మాటను తను గుర్తుంచుకుంటుంది. తను ఫోన్ ఎక్కడ పెట్టిన విషయాన్ని మర్చిపోయే అమ్మాయి ఫలానా రోజు ఆటో వాళ్ళతో మీరు ఏం చెప్పారో కూడా గుర్తుంచుకుంటుంది. మీతో మాట్లాడటాన్ని తను ఎప్పుడు బోరుగా ఫీల్ అవ్వదు. ఇంకా ఎక్కువసేపు మాట్లాడాలని కోరుకుంటుంది. మాట్లాడటం పూర్తయింది అనుకుంటుండగానే మరో కొత్త ప్రశ్న వేస్తుంది. మీరు తనతో తొందరపాటుగా వ్యవహరించినా, పెద్దగా పట్టించుకోకున్నా తను మిమ్మల్ని క్షమిస్తుంది. తను మీ తోడుగా నిలుస్తుంది. ఇద్దరికి సంబంధించిన ప్లాన్స్ వేయడంలో తను ముందుంటుంది. అందరితో అంటే మాత్రం వెనకడుగేస్తుంది. బర్త్డే రోజు తనే అందరికంటే ముందుగా మిమ్మల్ని విష్ చేస్తుంది. రాత్రి 12 గంటలకు కావడానికి ముందే మీకు ఫోన్ చేసి మాట్లాడుతుంది. తనకంటే ముందు ఎవరు ఫోన్ చేయకుండా జాగ్రత్త పడుతుంది. సో అర్థమైందిగా, ఇలాంటి లక్షణాలు ఏ అమ్మాయిలోనైనా గుర్తిస్తే తనకు మీరంటే ఇష్టమని అర్థం. ఇక మీదే ఆలస్యం. మీ జీవితంలో కూడా ఇలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయి కనిపించిందా? మీరు ఊహించిన దానికన్నా ఎక్కువగా ఆమె మీ గురించి ఆలోచిస్తున్నట్లే. వీటిలో ఒక్కటైనా మీ జీవితంలో ఎదురైతే ఆ అమ్మాయి నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లే. ఒకసారి పరిశీలించుకోండి. తన ప్రేమ నిజమైతే మిస్ చేసుకోకండి. తన ప్రేమను బయటకు చెప్పకపోయినా మీకు అర్థమైందని ఈ వీడియోని తనకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.